కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తయిన సందర్భంగా రాష్ట్రంలో కార్యక్రమాలను చేపట్టడం సిగ్గుచేటని, ఈ వంద రోజుల పాలనలో రాష్ట్రంలో విధ్వంసం, నాశనం, అరాచక పాలన, రెడ్ బుక్ పాలన సాగించిందని, ఎక్కడ అభివృద్ధి చేపట్టిన పరిస్థితులు లేవని నంద్యాల ఎమ్మెల్సీ ఇసాక్ బాషా తీవ్ర విమర్శలు గుప్పించారు. ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలలో ఏ ఒక్కటి అమలు చేయకుండా ప్రజలకు పంగనామాలు పెట్టారన్నారు. రివర్స్ లో అబద్ధపు ఆరోపణలు, తప్పుడు కేసులు బనాయించడం రాష్ట్రాన్ని భయానక పరిస్థితిలో ఉంచారని అన్నారు. శుక్రవారం స్థానిక కార్యాలయంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మీడియాతో కూటమి ప్రభుత్వ వంద రోజుల పాలనలో చేపట్టిన వైఫల్యాలను తనదైన శైలిలో ఘాటుగా విమర్శించారు, ఎండగట్టారు.
కూటమి ప్రభుత్వం వంద రోజులు అయిందని చెప్పేసి, వంద రోజులు మేము చేశామని చెప్పేసి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళు వంద రోజుల్లో ఏం చేశారు అంటే విధ్వంసం, నాశనం, రెడ్ బుక్ పాలన తప్ప మంచి చేసింది ప్రజలకు ఏం లేదు. వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానాలు ఏవి నెరవేర్చిన పాపన పోలేదు. అన్ని అబద్ధపు వాటలు, అబద్ధపు చర్యలు తప్ప వేరే ఏమీ లేదు. మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు పైబడిన వాళ్లకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇచ్చారా? లేదు. పంగనామం. ఉచిత బస్సు కనీసం ఆలోచన చేశారా? లేదు. దానికి పంగనామం. నిరుద్యోగ భృతి ఇచ్చారా? లేదు. దానికి పంగనామం. రైతుకు, పేద రైతుకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇచ్చేవారు. దాని గురించి కనీసం ఆలోచన చేశారు? లేదు. దానికి పంగనామం. ఏ ఒక్కటి చెయ్యింది కాదు. తల్లికి వందనం పదహైదు వేల రూపాయలు ప్రతి విద్యార్థికి ఏ రకంగా చెప్పారు మీరు ఎలక్షన్స్ పీరియడ్లో? ఒక్కసారి ప్రతి వ్యక్తి ట్రోల్ చేస్తూ ఉన్నారు ప్రతి యూట్యూబ్లో, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు. దానికి పంగనామం. ఏ వాగ్దానాన్ని కూడా నెరవేర్చిన పాపాన పోలేదు. ప్లస్ రివర్స్ ఎన్నో అబద్ధపు కేసులు, కక్ష సాధింపు చర్యలు తప్ప మీరు చేసింది విధ్వంసం, నాశనం, రాష్ట్రాన్ని ఒక భయానకమైన వాతావరణంలోకి తీసుకుపోవడం తప్ప వేరే మంచి చేసిన పాపానకు మీరు పోలేదు. మెడికల్ కాలేజీలు, మెడికల్ సీట్లు ఎవరన్నా పోగొట్టుకుంటారా అండి? దానికి మీరేం చేశారు? అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకముందు పదకొండు కాలేజీలు ఉండేటివి. ఈయన ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ కావాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకుని రావడానికి ప్రణాళిక సిద్ధం చేశాడు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో.
ఫేజ్ వన్ కింద ఐదు కాలేజీలు, ఫేజ్ టూ కింద ఐదు కాలేజీలు, ఫేజ్ త్రీ కింద ఏడు కాలేజీల ప్రకారం చేశారు. ఫేజ్ వన్ కా మనమందరం చూస్తున్నాము, మా నంద్యాలలో స్టార్ట్ కూడా జరిగింది. దగ్గర దగ్గర నూ రెండు వందల యాభై నూట యాభై సీట్లతో నంద్యాల కాలేజీలు ఏర్పాటు చేయడం, నూట యాభై సీట్లతో ఏర్పాటు చేయడం నంద్యాల జరిగింది. ఆ రకంగా ఫేజ్ వన్లో ఏడు వందల సీట్లు రావడం జరిగింది. ఫేజ్ టూ మీ ప్రభుత్వం వచ్చింది, అసలు మెడికల్ కాలేజీలు ప్రశ్నార్థకంగా మారిపోయినాయి. ఫేజ్ త్రీ అయితే ఏమొస్తుందో కూడా తెలియదు. ఇదే తెలంగాణ ప్రభుత్వం ఎనిమిది కాలేజీలు తీసుకొని వచ్చింది. వాళ్ళ బిల్డింగులు లేవు, పునాదుల్లో ఉన్నాయి. ప్రైవేట్ బిల్డింగ్స్లోకి మెడికల్ కాలేజీల కోసం ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఫేజ్ టూ కింద బిల్డింగ్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి, మీరు వద్దని చెప్పేసి దాన్ని పట్టించుకోవట్లేదు. ఇంకా ఎంత ఘోరం రా అంటే పులివెందల్లో యాభై మెడికల్ కాలేజీ సీట్లు శాంక్షన్ అయితే ఎన్ఎంసికి క్లియర్గా వద్దని లెటర్ రాయడం, ఇంత ఘోరమైన తప్పిదం దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేసి ఉంటాడు? వద్దని ఎవరన్నా లెటర్ రాస్తారండి? ఏ రకంగా మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు, ఎంత దుర్మార్గంగా మీరు ఆలోచన చేస్తూ ఉన్నారని చెప్పేసి క్లియర్గా తెలుస్తాం. లాస్ట్కు మీరు ఏం చేస్తూ ఉన్నారంటే మీ కక్ష జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఏ రకంగా ఉందంటే ఎంతో సెంటిమెంట్కు ఉపయోగం ఉన్నటువంటి దాన్ని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా మీ దుర్మార్గపు రాజకీయాన్ని వాడుకుంటాం. స్వామివారి ప్రసాదం లడ్డూలో జంతువుల కొవ్వు వాడినారని చెప్తారా? ఎంత ఘోరం అండి, ఎంత బాధ అవుతుందో ఆలోచన చేస్తే. హిందువులకు ఎంతో ఆరాధ్యమైన దేవం దేవదేవుడు, అట్లాంటి దాంట్లో జంతు మీ గవర్నమెంట్లో ఎన్డీడీబీ రిపోర్టు జూలై ఇరవై మూడున రిపోర్ట్ క్లియర్గా ఇచ్చింది. ఏది? వెజిటబుల్ ఆయిల్స్ ఉన్నాయి, వనస్పతి ఆయిల్ దాంట్లో మిక్స్ అయింది అని ఈవో శ్యామలరావు గారు క్లియర్గా వాళ్ళకి నోటీస్ కూడా ఇచ్చారు ఆ ట్యాంకర్. అది క్లియర్గా అందరికీ తెలిసిన విషయం. దాన్ని మీరు జంతువుల కొవ్వు ఉందని చెప్పి చెప్తారా? ఎంత దుర్మార్గపండి. దేవుణ్ణి కూడా రాజకీయానికి వాడుకుంటారు. అందులో పవిత్రంగా దక్షిణ భారతదేశం కాదు, యావత్తు దేశమంతా బాలాజీ అని చెప్పేసి స్వామివారిని హిందువులంతా పవిత్రంగా వాడే వాళ్లను మీరు ఈ రకంగా దాన్ని మీ రాజకీయ రాక్షస రాజకీయ క్రీడ కోసం వాడుకోవడం దేవుణ్ణి ఎంతవరకు న్యాయం? క్లియర్గా వైవి సుబ్బారెడ్డి గారు ఎక్స్ టీటీడీ చైర్మన్, ప్రమాణం చేస్తాను నేను, మీరు వచ్చి ప్రమాణం చేస్తారా? దేవదేవుని దగ్గర నేను ప్రమాణం చేస్తాను, మీరు వచ్చి ప్రమాణం చేస్తారని చెప్తాను. దానికి సమాధానం ఏం మీకు?
ఎక్స్ చైర్మన్ డైరెక్ట్గా చెప్తా ఉన్నారు, సిట్టింగ్ జడ్జితో, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేయండి, దానికైనా మేము బాధ్యులు. అధికారంలో మీ ప్రభుత్వం ఉంది, మీరు అధికారంలో ఉన్నారు, తప్పు చేస్తే ఎంక్వైరీ చేసి దానికి శిక్ష చేయాల్సిన బాధ్యత మీది. మీరు కేవలం అపాండాలు రాళ్ళు వేయడం తప్ప వేరే ఏమీ కాదు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇంత ఈ రకంగా మీరు దుర్మార్గంగా ఆలోచన చేయడం ఎంతవరకు సమంజసం? నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర అని చెప్పి విలువలతో రాజకీయం చేయండి. డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నాయి మీకు. ఈ రకమైన ఇంత విలువలు దిగజారి మీరు రాజకీయం ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు, ప్రతిదీ తెలుస్తూ ఉంది. ఉచిత ఇసుక అని చెప్తారు, ఏం చేశారు ఉచిత ఇసుక? ఈరోజు అదే ఉచిత ఇసుక మనకు ఇంతకుముందు కంటే ఎక్కువగా వస్తూ ఉంది. ఉచితం అంటే ఏమండి? ఫ్రీ. ఒక్కసారి పోయి చూడండి, ఒక్క గౌండాని అడగండి, ఒక మేస్త్రిని అడగండి, ఇసుక ఎంత కొంటా ఉన్నారు, ఇంత ముందు కంటే ఎక్కువ ఎందుకు కొంటా ఉన్నారు అడగండి. ప్రతిదీ ప్రజలు చూస్తూ ఉన్నారు. కేవలం మీ నాయకులకు మీ కడుపు నింపుకోవడం కోసం ప్రతిపక్షానికి జగన్మోహన్ ప్రభుత్వాన్ని అపహాస్యం చేయడం కోసం మీరు చూస్తూ ఉన్నారు తప్ప మీరు చేసింది ఏమీ లేదు. అదే జగనన్న ప్రభుత్వం నూరు రోజుల్లో ఎనభై ఏడు పర్సెంట్ హామీలు నెరవేర్చిన నాయకుడు మా జగనన్న. మీరు ఈ రకంగా చేస్తూ ఉంటే మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో నిలబెడతాము. మీరు చెప్పిన వాగ్దానాలన్నీ అమ అమలు పరిచేంత వరకు మీతో పోరాడతాము. ప్రజాపక్షాన ఉండి ప్రజలకు మంచి చేసే రకంగా మేము ఎప్పుడూ ఉంటామని చెప్పేసి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై జగన్.